సులభం కేవలం రోజుల్లోనే వెల్కమ్ టు మీడియా సో బనానా బనానా అందరూ తీసుకోవచ్చా లేదా అనేది చాలా డౌట్ ఉంటుంది ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒబిసిటీ అండ్ డయాబెటీస్ అనేది ఎక్కువగా పెరిగిపోయింది కొందరు తీసుకోవాలని చెప్తారు కొందరు తీసుకోకూడదని చెప్తారు సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ మధుసూదన్ శర్మ గారు డాక్టర్ గారు నమస్తే అండి డాక్టర్ గారు ఈ షుగరు ఈ ఒబెసిటీ ఇలాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వచ్చాక ఏవి తినాలి ఏవి తినకూడదు అనే దాని మీద ఒక పెద్ద పెద్ద చర్చలే జరుగుతూ ఉన్నాయి సో దాని గురించి బనానా అయితే సో బనానా తింటే బరువు పెరుగుతారు డయాబెటీస్ ఉన్న వాళ్ళు బనానా తినకూడదు తింటే ఒకవేళ ఆ టైంలో తినాలి ఇట్లా చెప్తూ ఉంటారు లేదా బనానా పచ్చిగా ఉన్నప్పుడు తినాలి పండుగ ఉన్నప్పుడు తినాలి ఇలా చెప్తూ ఉంటారు బనానా చుట్టూ ఎన్నో రకాల కథనాలు ఒకప్పుడు ఇవన్నీ ఏమి ఉండేవి కాదు ఈ మధ్యకాలంలో ఇలా ఉన్నాయి ఏం చెప్తారు మీరు షుగరుటీ ఉన్న వాళ్ళు బనాన తీసుకోవచ్చా తినొచ్చా చాలా మంచి ప్రశ్న మేడం నిజంగా చాలా మంది నన్ను కూడా అడుగుతుంటారు మేడం పేషెంట్స్ ఎందుకంటే ఈ రోజుల్లో కామన్గా దొరుకుతుంది కదా మేడం ఫ్రూట్ బనానా దొరకని ప్రాంతం లేదు విలేజెస్లో ఆ ఫ్రూట్స్ దొరుకుతాయి టౌన్స్లో దొరుకుతాయి సిటీస్లో దొరుకుతాయి కాబట్టి అందులో దీనికి అంటే ఈ రోజుల్లో షుగర్ వ్యాధిగ్రస్తులు పెరిగిపోతున్నారు తర్వాత వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు పెరిగిపోతున్నారు సో వీళ్ళందరూ చాలా డౌట్స్ అడుగుతుంటారు మేడం నిజంగా చెప్పారంటే కొన్ని పరిధులు పరిమితులకు లోపలికి తీసుకోవచ్చు మేడం సో ఈ మాట చెప్పేసరికి ఎలా తీసుకోవచ్చు డాక్టర్ గారు అని చెప్పేసి మళ్ళీ మీకు డౌట్ వచ్చింటాం సో సర్వసాధారణంగా ఏంటంటే బనానాలో అరటి కార్బోహైడ్రేట్స్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఉంటాయి మేడం అట్లే ప్రోటీన్స్ ఉంటాయి తర్వాత ఫ్యాట్ ఉంటుంది ఫైబర్ ఉంటుంది కొద్ది కొద్ది ప్రమాణాలు ఉంటాయి షుగర్స్ ఉంటాయి మరి నీరు ఉంటుంది మరి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నప్పుడు బనానా ఎక్కువ ఎట్లా వాడచ్చు అని చెప్పేసి చాలామందికి సందేహం వస్తుంటుంది మేడం కానీ కొన్ని పరిధులు పరిమితులకు లో కూడా ఇది వాడుకోవచ్చు ఎలాగంటే మేడం బనానా అని ఒక చిన్న బనానా అంటే రౌండ్ అబౌట్ హండ్రెడ్ గ్రామ్స్ మనం కొలితేజి తీసుకోమనుకోండి అప్రాక్సిమేట్గా వంద నుంచి వన్ ట్వంటీ గ్రామ్స్ బనానా దూరగా ఉన్నది తీసుకోవచ్చు మేడం వారంలో ఒక రెండు సార్లు మూడు సార్లు షుగర్ ఉన్నటువంటి వాళ్ళు దూరంగా ఉన్నటువంటి బనానా తీసుకోవడం వల్ల ఇబ్బంది అయితే ఉండదు మేడం ఎందుకు అని చెప్పేసి మళ్ళీ డౌట్ వచ్చిండం మీకు సో ఎందుకంటే ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉన్నప్పటికీ ఈ కార్బోహైడ్రేట్స్ ఆల్ఫా గ్లైకోజైడ్స్ ఫామ్ లో ఉంటాయి మేడం ఎప్పుడైతే ఆల్ఫా గ్లైకోజైడ్స్ ఫామ్ లో ఈ కార్బోహైడ్రేట్స్ ఉంటాయో అప్పుడు అలాంటి కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి బనానాను మనం తీసుకున్నప్పుడు ఆ కార్బోహైడ్రేట్స్ కావు అంతే కదా మేడం కార్బోహైడ్రేట్స్ జీర్ణమైనప్పుడే అది షుగర్ కింద మారడము తర్వాత బ్లడ్లో కలవడము బ్లడ్లో షుగర్ పెరగడం ఇవన్నీ జరిగిపోతుంటాయి ఎప్పుడైతే జీర్ణం కాదు కార్బోహైడ్రేట్స్ ఇంకా షుగర్ ఎట్లా పెరుగుతుంది మేడం దూరంగా ఉన్నటువంటి బనానాకు ఆ గుణం ఉంది మేడం మందికి తెలియదు సో అదొకటి కార్బోహైడ్రేట్స్ జీర్ణం కావు రెండవది ఏమిటంటే ఈ అందులో స్టార్చ్ కూడా ఉంటుందన్నమాట ఈ స్టార్చ్ కూడా ఏంటంటే ఈ తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు కానీ లేకపోతే బనానాలు ఉన్నటువంటి యొక్క స్టార్చ్ ఏదైతుందో దాని నుంచి త్వరగా చక్కెర కింద మారకుండా ఈ యొక్క ఈ యొక్క స్టార్చ్ ఉపయోగపడుతుంది అంటే తీసుకున్నటువంటి ఆహార పదార్థం ఉన్న కార్బోహైడ్రేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని త్వరగా చక్కెరకుండా మార్చ చక్కెర కింద మార్చకుండా త్వరగా రక్తంలో కలవకుండా ఉండేందుకు కూడా ఈ స్టార్చ్ ఉపయోగపడుతుంది మేడం సో ఈ రెండు కారణాల రీత్యా షుగర్ వ్యాధిగ్రస్తులు వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ కొద్దో గొప్ప ప్రమాణంలో అంటే ఇంచుమించు హండ్రెడ్ గ్రామ్స్ చిన్న బనానాను దట్టు దోరగా ఉన్నది తీసుకోవడంలో తప్పులేదు మేడం అదొకటి రెండవది వెయిట్ వెయిట్ గురించి మనం ఆలోచనట్టయితే వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది మీరు కూడా చూస్తూనే ఉంటారు బనానా తీసుకుంటే వెయిట్ పెరుగుతారు వాళ్ళు కూడా ఈ దూరగా ఉన్నటువంటి బనానా తీసుకోవచ్చు మేడం అది సరికి దానికి కూడా ఆన్సర్ ఏంటంటే అందులో పెక్టిన్ ఉంటుంది పెక్టిన్ అనేటువంటి ఒక కెమికల్ ఉంటుంది సో పెక్టిన్ ఉన్నటువంటి దూరగా ఉన్నటువంటి పెక్టిన్ ఎక్కువ ఉంటుంది దూరంగా ఉన్నటువంటి వాటిలో ఆ పెక్టిన్ ఉన్నటువంటి బనానా తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మేడం పెక్టిన్ స్లోగా జీర్ణం అయిపోతుంది మనం తీసుకున్న తర్వాత ఎప్పుడైతే తీసుకున్నటువంటి ఆ పెక్టిన్ స్లోగా జీర్ణం కావడం మొదలవుతుందో స్లోగా జీర్ణం అవుతుందో మనకి కడుపు నిండినటువంటి భావన కలుగుతుంది తిన్న తర్వాత త్వరగా ఆకలి కాదు ఎప్పుడైతే కడుపు నిండా నిండిన భావన కలిగి త్వరగా ఆకలి కాదో ఆహారం మీద మళ్ళీ మనం తినాలంటే సంకల్పం రాదు టైం తీసుకుంటుంది సో ఎప్పుడైతే మనకి ఎక్కువ ఆకలి కాదు ఆహారం కూడా వెంట వెంటనే త్వరగా తీసుకోము తక్కువ ప్రమాణంలో తీసుకుంటాము సో వీటి వల్ల ఏమంటే పోషక జనితమైన ఆహారాన్ని మనం తీసుకుంటూ కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ బనాన్ని తీసుకోవడం వల్ల ముఖ్యంగా ఈ దూరగా ఉన్నటువంటి బనాన్న తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు మేడం ఖచ్చితంగా డాక్టర్ గారు సో బనానా తీసుకుంటే జనరల్ గా ఆరోగ్య లాభాలు అంటే ఏమి ఉంటాయి యాక్చువల్గా ఏంటంటే ఐపీస్ దా డాక్టర్ అవే ఎవరో ఫారినర్స్ విదేశీలు చెప్పినటువంటి స్లోగన్ స్లోగన్ కానీ మనం ఆలోచన చేయాల్సింది ఏమంటే ఏ బనానా ఆల్సో కీప్స్ ద డాక్టర్ అవే అని మనం చెప్పుకోవచ్చు అనిపిస్తుంది మేడం ఎందుకంటే ఈ బనానా మన దేశ పంట పూర్వపూర్వకాలం నుంచి కూడా భారతదేశంలో పండేటువంటి పంటను ఇతర దేశాలకు మళ్ళీ ఎక్స్పోర్ట్ అది వేరే కానీ మన పంట ఇది ఆపిల్ మన పంట కాదు కానీ అందరం అన్ని వాడుకుంటున్నాము అది నెక్స్ట్ నాణ్యానికి రెండవ కూడా సో బనానా ముఖ్యంగా ఏంటంటే పేదవాళ్ళ నుంచి ధనికుల వరకు అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఒక ఫ్రూట్ మేడం అన్ని ప్రాంతాల్లో దొరికేది ఒకటి ఈజీగా దొరుకుతుంది ఒకటి సో ఇవన్నీ దీనికి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి రెండవది ఏంటంటే దీంట్లో కూడా విపరీతమైన విలువలు ఉన్నాయి మేడం బనానాలో నేను చెప్పినట్లు ఇంతకుముందు చెప్పినటువంటి స్థూల పోషకాలు అంటే కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్సు ఫ్యాట్స్ ఫైబరు వాటరు వీటితో పాటు ఈ సెరేనియము మెగ్నీషియము ఫాస్ఫరస్ కాల్షియము ఐరన్ ఇలాంటివి అనేక రకాలైన పదార్థాలు ఉన్నాయి దీనికి తోడు ట్రిప్టోపాన్ అని చెప్పేసి అమెినో యాసిడ్ ఉంది మేడం అందుకే రాత్రి పడుకునేటప్పుడు బనానా తినేసేసి డుకుంటే కన్నా వస్తుంది సింపుల్ చూడండి ఫ్రూట్ తోనే వైద్యం ట్రిప్టోపాన్ ఏం అంటే మనకు మెదడులో నిద్రను కరగ చేసేటువంటి మెలటోన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తిని పెంచుతుంది మేడం సో ఎప్పుడైతే మెదడులో మెలటోన్ అనేటువంటి హార్మోన్ సహజ సిద్ధంగా ట్రిప్టోపాన్ వల్ల పెరుగుతుందో అప్పుడు మనం ఎలాంటి మందులు వాడకుండానే ఎలాంటి కృత్రిమ రసాయన ఔషధాలు వాడకుండానే నిద్ర వచ్చేస్తుంది సో బనానా వాడుకోవచ్చు తర్వాత ఈ మెగ్నీషియం బోన్స్ కు మంచిది హార్ట్ కు మంచిది బ్రెయిన్ కు మంచిది బ్లడ్ వెజిల్స్ కు మంచిది అట్లే సెలేనియం సెలేనియం కూడా సూక్ష్మ పోషకం ఇది కూడా వివిధ రకాలైనటువంటి జబ్బులు రాకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది అదేవిధంగా కాల్షియము ఐరన్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా దేహానికి పోషణకు చాలా చక్కగా ఉపయోగపడతాయి మేడం కాబట్టి ఈ బనానాను మిగతా వాళ్ళందరూ కూడా వాడుకోవడం తప్పులేదు కానీ ముఖ్యంగా ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు తర్వాత షుగర్ ఉన్నటువంటి వాళ్ళు పరిధులు పరిమితులకు లోబడి ఈ పద్ధతులు వాడుకుంటే నిజంగా ఏ బనానా ఏ డే ఆల్సో కీప్స్ ద డాక్టర్ అవే అని చెప్పి స్థూలంగా చెప్పుకోవచ్చు మేడం అంటే దాని అర్థం ఏమంటే అసలు డాక్టర్ వద్దకు ఒక వెళ్ళొద్దని కాదు కానీ చాలా వరకు డాక్టర్ అవసరం తగ్గించేటువంటి పరిస్థితి మన ప్రాంత మన దేశంలోనే మన మహర్షులు పూర్వకాలం నుంచి మన పెద్దలు ప్రసాదించినటువంటి బనాల నుంచి మనకు దొరుకుతున్నారు ఖచ్చితంగా డాక్టర్ గారు ఏదో బయట దేశం నుంచి వచ్చిన ఫ్రూట్స్ తీసుకోవాలని అదే ఫ్యాషన్ గా చాలా చెప్తూ ఉంటారు అలా తీసుకుంటూ ఉంటారు దాంట్లో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని లేదు మన మన దగ్గర పండిన ఈ ఏవైతే మన లోకల్ ఫ్రూట్స్ ఉన్నాయో అవి మనకు ఖచ్చితమైన ఆరోగ్యాన్ని కలిగిస్తాయి నిజంగానే మహర్షులు ఋషులు ఎందుకు చెప్పారు అంటే సో ఆరోగ్య లాభాలు అవన్నీ కలుగుతాయని అప్పుడు సైంటిఫిక్ రీసెర్చ్ అన్నీ ఉండే చెప్పు ఉంటారు ఖచ్చితంగా డాక్టర్ గారు బనానా తీసుకోవచ్చు జామకాయ తీసుకోవచ్చు ఇవన్నీ మన లోకల్వి తీసుకుని అలవాటు చేసుకోవాలని కోరుకుందాం అంతేకాదు బప్పాయ కూడా చాలా మంచిదే చాలా రకాల ఆరోగ్య లాభాలను కలిగిస్తుంది చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ధన్యవాదాలు For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So, subscribe to iDream Media. I dream ki, iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హైడ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరిగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్